మంచిర్యాల జిల్లా హస్తినమడుగులో మెస్రం వంశీయులు పవిత్ర గంగాజలానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కేస్లాపూర్ నాగోబా దేవాలయంలోని నాగదేవత విగ్రహానికి అభిషేకించి ప్రత్యేక జలాల కోసం కాళ్లకు చెప్పులు ధరించకుండా పాదయాత్రగా హస్తినమడుగుకు చేరుకొని అక్కడ గంగాజలాన్ని సేకరించారు. వీటితో నాగదేవత విగ్రహానికి అభిషేకం నిర్వహించి పూజలు జరుపుతారు.
ఇంకా టైం పడుతుంది.
ఒక్కటి తుంగటు బతకని పైసలు.
నాగోబా నాగోబా.
మనోడు ఇడిచి పెడతా, మనోడు ఇడిచి పెట్టాడు కొంచెం గట్టిగా దొరకబడితే మళ్ళీ.
పాండన్న అక్కడే ఎత్తుండే మొన్న లాస్ట్.
డిఎస్పీ కానీ.
బచ్చునాకిన కూడి.
బేషన్ మనకి.
జోకులద్దు. అరే. మన అన్ననే వేస్తున్నాడు. అన్న ఈనాడన్నా నువ్వే వేస్తున్నావే జర మాకు. ఒక్కసారి మేము తీసుకున్నాక నువ్వు తీసుకోలేకపో. కొట్టుకో ఇక.
అయిపోయిందా అన్న?
दादा इकडे बघा जरा. कटोडा साहेब, कटोडा.
ఒక్కసారి ఆగండి.
जरा इकडे इकडे. कटोडा साहेब जरा इकडे.
గణపత్ మెస్రం వంశ ప్రధాన్ని. నేను 22వ తేదీ పూష్ మాస 22వ తేదీన నెలవంక చూసి మేము మెస్రం వంశస్థులు 22 తేగలు కలిసి భోవూరు మచ్వా కెస్లాపూర్లో మురాడి అనే పేన్ మురాడి అని ఉంటుంది. అక్కడ మేము కలిసిన తర్వాత 23వ తేదీన ప్రధాన్ మరియు కటోడా రథయాత్రతో ప్రచారానికి 7 రోజులు తిరిగి మళ్ళా కెస్లాపూర్లో మడవి ఇంటికి పెద్దవాడు అని మర్యాదపూర్వకంగా పెద్దవానికి మర్యాద ఇచ్చి మడవి ఇంటికి చేరిన తర్వాత 30వ తేదీన మళ్ళీ వాళ్ళే ప్రధాన్స్ మళ్ళా కటోడా చకడతో రథయాత్రంతో మళ్ళీ మురడి ఇంటికి చేరిన తర్వాత మేము 22 తీగలు వాళ్ళు మరి మా అన్నదమ్ములు మరో అక్క చెల్లెలు బావలు ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి అక్కడ మా అక్కడ నుంచి జారీ ఎల్లల కలశం మాకు మేము మొక్కి ఉన్నాము, ఏదో మాకు మొక్కులు ఉన్నాయి, ఇక్కడ నుంచి మా అక్కడ నుంచి తిరగల ఇక్కడ నుంచి తిరగల అంటూ అంటారు. అది ముచ్చట అయిన తర్వాత 7 రోజులు బాస చేస్తూ నిలకడలు చేస్తూ, నిలకడలంటే ఆగుతూ ప్రయాణం చేస్తూ చేస్తూ 7 రోజులు సాగిన తర్వాత ఇక్కడ మేము గోదావరి అస్థానమడకు చేరి మేము అందరము అన్నదమ్ములము 7 గంటలకు ప్రోధున 7 గంటలకు ఇక్కడ చేరిన తర్వాత మేము అభిషేకం చేసి పవిత్రమైన జలాన్ని తీసుకు మేము ఇప్పుడు చూసిన కదా, ఇప్పుడు మళ్ళీ పూజ చేసి దాన్ని నైవేద్యం తిని తియ్యటి నైవేద్యంతో మళ్ళా పంచామృత అక్కడ ఉన్నాయి కదా, నైవేద్యాలు అంటే మాకు శేష అని ఉంటాము, శేషతో మేము నైవేద్యం వండించి మళ్ళీ దాన్ని పూజ చేసి మళ్ళీ తిరిగి మెస్రం వంశ కటోడ హనుమంతరావు, కటోడ దాదారావు ప్రధాన్ అని నడుస్తారు. మళ్ళీ వాళ్ళ ఎంబడి ఇంతమంది ఉన్నాం, అంతమంది కూడా నడుస్తూనే వెళ్తాం. ఒకే కాళ్ళ నడకతో వెళ్ళాలి, క్రమశిక్షణతో పోవాలి అనుకుని పటేల్ ఆదేశం మేరకు పూర్వీకుల నుంచి ఈ నడక ఇట్లనే నడుస్తున్నది. ఒకే కథంలో అంటే పెత్తేసారు అని ఉంటుంది. పెత్తేసారు కథం అంటే సీమలాగా నడుస్తాం. సీమలాగా నడిచి ఇక్కడ చేరి మళ్ళా కటోడా ఇంటికి గోవురి చేరుతాము. గోవురి చేరిన తర్వాత 14వ తేదీన అందరూ మా వాళ్ళు మెస్రం వంశస్థులే, మెస్రం వంశస్థులు అందరూ ఎడ్ల బండ్లతో సామాగ్రిలు తయారు చేసి శుభ్రమైన.
వంశీ పూజారిగా అయితే మేము కిస్లాపూర్ నుండి చంద్ర దర్శనం చేసిన తర్వాత మా చికడ అనేటువంటి 7 గర్భంలో ఫస్ట్ కుమ్మరి ఆయన దగ్గర పోయి కుండలు ఆర్డర్ ఇచ్చి పవిత్రమైన కుండలు వాళ్ళు కూడా తయారు చేసి మా శేషనాగునికి ఆముస రోజు పూజ చేసేందుకు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మర్రి వచ్చి 7 గర్భంలో తిరిగి మిశ్రవంతులు చక్ర అనేటువంటి మళ్ళా కెస్లాపూర్లో రిటర్న్ వచ్చిన తర్వాత మళ్ళా అందరు అన్నదమ్ములు కలిసి ఈ తెల్ల వస్త్రదంతో మేము 30 తారీఖు రోజు మేము పాదయాత్రతో గంగజలం కొరకు వెళ్ళటం జరిగింది 30 తారీఖు రోజు.
అట్లనే మేము కెస్లాపూర్ నుండి 30 తారీఖు రోజు వెళ్ళినామంటే ఈ రోజు వరకు 9వ రోజు మేము జన్నారం మండల అస్తాన్ మడుగులో కలమడగ రేవులో మేము చేరుకున్నాం. ఈరోజు ఇక్కడ గంగమాతను మొక్కి గంగా పూజ చేసి ఇంకా నాగాదేవతానికి అభిషేక్ చేయతందుకు మేము ఇక్కడ గంగామాత పూజ చేసిన తర్వాత మేము ఇప్పుడు కొద్దిసేపులో పవిత్రమైన జలం తీసుకొని మేము దానికి ఇంకా పూజ చేసి ఇంకా ఆది మాదిరిగా మేము ఒకళ్ళు అడుగు మీద ఒకళ్ళు వేసుకుంటా వేసుకుంటా మేము ఇంకా ఈరోజు 24 గంటలు నడవటం ఉంటుంది.
సరిపోతున్న మీదికా?
అయితే గుట్ట ఎక్కిన తర్వాత గుట్ట దగ్గర దగ్గర పోగానే ఇప్పుడు కూడా చూడొచ్చు, దానికి గీత వేసి ఉన్నది. ఈ గుట్టకు ఇస్లాపూర్ మధ్యలో గీత వేసి ఉన్నది. ఆ గీతలా పోయి మేము తమ్మకి వేసిన తర్వాత అక్కడ దాటుతాం. దాటిన తర్వాత పిట్టెగూడ జైనూర్ మండల్ అక్కడ చేరుకుంటాం. ఆ నుండి మేము జైనూర్ మండల్ గౌరీలో హనుమంతరావు కట్టడ దగ్గర ఈ కలశం తీసుకుపోయి ఉంచి అట్లనే ఎక్కడో అక్కడ పోయి మేము మళ్ళా 2 రోజులు గ్యాప్ చేసి ఇంకా 14 తారీఖు రోజు కలశం తీసుకొని ఇంద్రవెల్లి ఇంద్రమ్మ దగ్గర పోయి 14 రోజు <coughs> డేట్కు మేము అక్కడ పూజ చేసి మళ్ళీ కెస్లాపూర్కు <coughs> అందరు మా అన్నదమ్ములు ఇంటోళ్ళు అందరు పూజ సామాగ్రి అన్ని ఎడ్లు బండితో పాటు అందరి కుటుంబంతో పాటు మేము పోయి అక్కడ కేస్లాపూర్లో అన్ని చేరుకున్నాం.